అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. ఇక మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ప్రకటన రానే వచ్చింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక గత 13 నెలల నుంచి, అంటే సంవత్సరం నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి కొత్త పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇక మీరు ఫిబ్రవరి 6వ తారీఖు నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక ఫిబ్రవరి 6వ తారీఖు నుంచి మీరు అప్లై చేసుకోవాలంటే ఈ 4 ప్రూఫ్స్ అనేటివి మీ దగ్గర తప్పనిసరిగా ఉండాలి. కొత్త రూల్స్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవాలంటే గతంలో లాగా కాకుండా ఈసారి మరికొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చారు. ఎందుకంటే నిజమైనటువంటి అర్హులు మాత్రమే ఈ పింఛన్లు పొందాలి, అనవసరమైన వాళ్ళంతా కూడా పింఛన్లు తీసుకుంటున్నారు. ఇక పింఛన్లు తనిఖీలు చేస్తుంటే మనకు గగ్గోలు పెడుతున్నారు, మా పింఛన్లు ఎందుకు తనిఖీ చేస్తున్నారు అని అధికారులను అడుగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితమైనటువంటి రూల్స్ను తీసుకొచ్చి ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే పింఛన్లు ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి ఖచ్చితంగా ఈ 4 ప్రూఫ్స్ ఉండాలి. అలాగే మీరు ఏ కేటగిరీ పింఛన్కి అప్లై చేసుకుంటారో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి పత్రం అనేది తప్పనిసరిగా ఉండాలని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక కొత్త రూల్స్ ఏంటి పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి, ఇక ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదు, ఇక ఈ 4 ప్రూఫ్స్ ఏ ఉండాలి, అలాగే మనం అప్లై చేసుకునేటువంటి కేటగిరీకి సంబంధించి ఏ పత్రాలు ఉండాలనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా అడుక్కుంటున్నాను, తప్పకుండా మీరు ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కండి చాలు. వీడియో కిందనే ఉంటుంది, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తాయి. అలా దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ వాట్సప్ పైన టచ్ చేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సప్ గ్రూపుల్లో, అలాగే ఫేస్బుక్ పైన టచ్ చేసి మీ ఫేస్బుక్ గ్రూపుల్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, అది కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా అని అనుకుంటే తప్పకుండా ఇప్పుడే వీడియో కింద మనకు నల్ల కలర్లో, బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి సపోర్ట్ చేయండి, మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 13 నెలల నుంచి, అంటే సంవత్సరం ఒక నెల పైన అయింది. ఇక మన కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అయింది. అంతకుముందు 4 నెలల నుంచి కూడా మనకి యొక్క పింఛన్ల పంపిణీని అయితే చేపట్టలేదు. ఇక గతంలో ఉన్నటువంటి ఒక రూల్ గురించి మనం తెలుసుకోవాలి. గత ప్రభుత్వంలో ఏంటంటే 6 నెలలకు ఒకసారి పింఛన్ అయితే ఇచ్చేవారు. అంటే కొత్త పింఛన్లు మంజూరు చేసేవారు. అంటే జనవరి నుంచి మనకు జూన్ వరకు కొత్త పింఛన్లు మంజూరు చేసేవారు. మళ్ళీ డిసెంబర్లో కొత్త పింఛన్లు అయితే వచ్చేవన్నమాట. ఈ విధంగా క్వార్టర్లీలో అంటే సంవత్సరంలో 2 సార్లు మనకు యొక్క కొత్త పింఛన్లు మంజూరు చేసేవారు. ఇక ఎన్నికలు రావడం, ఎన్నికల ప్రక్రియ అంతా ముగియడం, మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడడం, వీటన్నిటి వల్ల ఏంటంటే పింఛన్ల ప్రక్రియ అనేది ఆగిపోయింది. ఎందుకంటే మన కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. ఇక వచ్చిన వెంటనే కూడా మనకు పింఛన్ల పైనే ఫోకస్ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అర్హత లేని వారికి ఎందుకు ఇవ్వాలి పెన్షన్లు, ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుంది, మరి అర్హత లేని వారు ఎలా పెన్షన్లు తీసుకుంటారు, వాళ్ళకి మనసు ఎలా ఉంది అని గతంలో కూడా ఆయన హెచ్చరించడం జరిగింది. దయచేసి మీ అంతటా మీరే పెన్షన్ తీసుకోకుండా ఆగిపోండి, మీకు ఏమి ఇబ్బంది లేకుంటే, అంటే వికలాంగులు కాకపోయినా కూడా వికలాంగ పెన్షన్ పొందుతూ, ఒంటరి మహిళలు కాకపోయినా ఒంటరి మహిళ పెన్షన్ పొందుతూ, 60 సంవత్సరాలు నిండకపోయినా కూడా వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ, ఇలా అనేక రకాలుగా ఏంటంటే ప్రభుత్వాన్ని మోసం చేసి పింఛన్లు పొందుతున్నటువంటి వారు చాలామంది ఉన్నారని, అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఈ పింఛన్లను తొలగిస్తే ఈ అనర్హుల పింఛన్ల స్థానంలో మిగిలినటువంటి కొంతమంది అర్హులైనటువంటి పింఛన్లు ఇవ్వచ్చు అని ప్రభుత్వానికి చాలా కంప్లైంట్లు అయితే వెళ్ళాయి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చిన వెంటనే కూడా రికార్డు స్థాయిలో మన దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఈ పింఛన్లను భారీగా పెంచి లబ్ధిదారులకు ఇంటి దగ్గరకే పింఛన్లు అనేటివి ఇస్తూ ఉన్నారు. ఇక ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వట్లేదు మన దేశంలో. ఆ విధంగా ఈ పింఛన్ల పైన ఫోకస్ చేసినటువంటి ఆయన ఈ యొక్క పింఛన్లలో అనర్హులను గుర్తించి వారిని తీసివేసి, ఇక ఆయన చెప్తున్నది ఏంటంటే గత ప్రభుత్వంలో అర్హత ఉన్నా కూడా, అంటే వికలాంగులైనా కూడా ఏంటంటే మీ ఇంట్లో కరెంటు బిల్ ఎక్కువగా వస్తుందని, లేకపోతే మీకు 4 చక్రాల వాహనం ఉందని, లేకపోతే మీ ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, ఇలా చిన్న చిన్న కారణాలతో అర్హులకు పింఛన్లు తీసేశారు, మరి అనర్హులకు మాత్రం పింఛన్లు ఇస్తూ ఉన్నారు అని ఆయన అధికారులతో చర్చించి తనిఖీలు నిర్వహించండి, రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లన్నీ కూడా తొలగించి అనర్హులను మనం తొలగిద్దాం, నిజమైనటువంటి అర్హులకు పింఛన్లు ఇద్దామని ఆయన నిర్ణయం తీసుకుని పింఛన్ల తనిఖీని కూడా చేపడుతూ ఉన్నారు. ఇక తనిఖీని చేపడుతుంటే కూడా అధికారుల మీదకి వెళ్తున్నారు. ఇక్కడ పింఛన్లు ఎందుకు తనిఖీ చేస్తున్నారు, పింఛన్ల మీద ఎందుకు పడ్డారు అని అడిగారనమాట. ఇక దీనిపైన కూడా ప్రభుత్వం కూడా కొంచెం వెనక్కి తగ్గి తాత్కాలికంగా పింఛన్ల తనిఖీలను అయితే వాయిదా వేసిందనమాట. ఇక ఈ విషయాలన్నీ కూడా మనం పక్కన పెడితే గత 13 నెలల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పారు. మీరంతా కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలని, నేను కొత్త పింఛన్లు ఇవ్వాలని నాకు కూడా ఉంది. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఇప్పటికీ కూడా వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఈ నెల 6వ తారీఖున అంటే ఫిబ్రవరి 6వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఇక ఈ ఆర్థిక సంవత్సరం కూడా మరొక నెలలో ముగుస్తుంది కాబట్టి ఈలోపే కొత్త పింఛన్లను ఇవ్వాలనే నిర్ణయం తీసుకుంటున్నామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక మీరు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే గతంలో ఉన్నటువంటి రూల్స్ను పక్కన పెట్టి ఇక్కడ ఖచ్చితమైన నిజమైనటువంటి అర్హులకు పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చే ఆలోచనలో కూడా ఉన్నారు. ఇక ఫిబ్రవరి 6వ తారీఖునైతే మనకైనా ఈ కొత్త రూల్స్ను ప్రవేశపెడతారు. దాని ప్రకారం మనము అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఖచ్చితంగా మనకు ఎన్ని రూల్స్ వచ్చినా కూడా 4 పత్రాలు అనేటివి తప్పనిసరి చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా మీరు పింఛన్కి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఇక ఆధార్ కార్డుతో పాటు విద్యార్థులైతే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. విద్యార్థులు కాకపోతే కరెంటు బిల్ అనేది తప్పనిసరిగా మీరు కలిగి ఉండాలి. ఈ విధంగా మీరు 4 రకాల పత్రాలను, మీరు 4 రకాల ప్రూఫ్స్ను మీరు మీ దగ్గర ఉంచుకోవాలి. ఈ 4 రకాల ప్రూఫ్స్ మీ దగ్గర ఉంటే మీకు పింఛన్ వచ్చినట్లే అనమాట. అంతేకాకుండా మీరు వృద్ధాప్య పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఆధార్ కార్డులో మీరు వయసు అనేది ఇప్పటి వరకు కూడా మార్చిండకూడదు. మీకు ఏదైతే స్టార్టింగ్లో మీకు ఆధార్ ఇచ్చినప్పుడు వయసు ఉందో అదే వయసు ఉండాలి. ఆ వయసుతోనే ఆధార్ కార్డులో ఉన్నటువంటి దాంట్లో 60 సంవత్సరాలు నిండుంటేనే మీకు పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక వితంతు మహిళలు అయితే భర్త చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ అనేది మీరు కలిగి ఉండాలి. ఒంటరి మహిళలు అయితే మీరు ఒంటరి మహిళ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఎంఆర్ఓ గారు సర్టిఫైడ్ అయినటువంటి సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఇక వికలాంగులు అయితే సదరం సర్టిఫికేట్ కలిగి ఉండాలి మనకు. అలాగే 50 ఏళ్ళ పింఛన్కి అయితే 50 సంవత్సరాలు నిండి ఉండాలి. ఇలా మీరు అప్లై చేసుకునేటువంటి కేటగిరీని బట్టి ఆ కేటగిరీకి సంబంధించినటువంటి పేపర్ కూడా మీ దగ్గర, ఆ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర ఉండాలి. అంతేకాకుండా 4 రకాల ప్రూఫ్స్ కూడా మీరు దగ్గరగా పెట్టుకోండి. ఈ నెల 6న జరిగేటువంటి ఫిబ్రవరి 6న జరిగేటువంటి కేబినెట్లో నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది కొత్త పింఛన్లకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.